ఈరోజు పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. తిథి దశమి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, ఉపరి ఏకాదశి. వారం మంగళవారం. నక్షత్రం ఆరుద్ర ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, ఉపరి పునర్వసు. సూర్యోదయం విజయవాడ ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు. సూర్యోదయం హైదరాబాద్ ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మిథునం మరియు కర్కాటకం. యోగం వరియాన్ రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, ఉపరి పరీహ. కరణం వణజి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, భద్ర రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, ఉపరి భవ. సాధారణ శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అమృతకాలం తెల్లవారుజాము నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. రాత్రి పది గంటల యాభై ఒక నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ప్రయాణశూల ఉత్తర దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సంగవకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. ఆబ్దిక తిథి భాద్రపద బహుళ దశమి. సాయంకాలం సాయంత్రం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు.
నేటి రాశి ఫలితాలు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటుపోట్లు తొలగుతాయి. ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుకుంటారు. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. అనుకున్న పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. నూతన వ్యాపారాలు విస్తరిస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. మిథున రాశి. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. తొందరపడి ఇతరులతో మాట్లాడటం మంచిది కాదు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక నష్టాలు తప్పవు. ఉద్యోగంలో అధికారుల ఆగ్రహానికి గురవుతారు. సంతాన అనారోగ్య సమస్యలుంటాయి. కర్కాటక రాశి. కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సమాజంలో ప్రముఖుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువుల ఆగమనంతో గృహంలో సందడి వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. సింహరాశి. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. చేపట్టిన పనులలో అవరోధాలు అధిగమించి ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. కన్యారాశి. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో ఆకస్మిక మార్పులుంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఖర్చుకు తగినంత ఆదాయం ఉండదు. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారంలో భాగస్థులతో విభేదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అదనపు పనిభారం తప్పదు. తులారాశి. ఆదాయ వ్యవహారాలు ఉత్సాహాన్నిస్తాయి. ఇంటా బయట విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు కలిసొస్తాయి. సేవా కార్యక్రమాలకు సహాయం అందిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో వివాదాలు పరిష్కారమవుతాయి. వృశ్చిక రాశి. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. అవసరానికి ధనం చేతిలో నిల్వ ఉండదు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. ఉద్యోగాల్లో శ్రమ తప్పదు. ధనుసు రాశి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కష్టానికి తగిన ఫలితం పొందుతారు. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలకు ఆటంకాలు తొలగుతాయి. ధనపరంగా మరింత పురోగతి కలుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మకర రాశి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగాల్లో మీ నిర్ణయాలకు తగిన ప్రశంసలు అందుకుంటారు.
గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారమునకు పెట్టుబడులు అందుతాయి. కుంభరాశి. మీ ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల్లో వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. మీనరాశి. ఇతరులకు మాటిచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. పనుల్లో శ్రమ పెరుగుతుంది. ధనపరమైన ఇబ్బందులు తప్పవు. ఆరోగ్యం సహకరించక చికాకు పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులతో మనస్పర్ధలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో చికాకులుంటాయి. ఇవి ఈనాటి రాశి ఫలితాలు. స్వస్తి.